పాట అయిన తర్వాత ఏమైంది?
ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. నిన్నటి రోజున ఆయన ఏమంటున్నారంటే, నా సహాయం కోరి హృదయంతో నన్ను ఎవరు పిలుస్తారో వారంతా నా వారే. ఏ భాషలో పిలిచినా, ఏ దేశం నుంచి పిలిచినా, ఇంటి నుంచి పిలిచినా, ఆసుపత్రి నుంచి పిలిచినా, ఎక్కడి నుంచి పిలిచినా నేను తోడ్పడతాను అని ఆయన హామీ ఇచ్చారు భగ మనకి భగవంతుడు. ఈరోజు ఐశ్వర్యదాయకాయ నమః, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి వాడు. పూర్వం బ్రహ్మవిధుడు, ప్రశాంత చిత్తుడు, ధర్మవత్సలుడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు సుదాముడు. కానీ చిరిగిపోయిన ఆయన వస్త్రాలను చూచి అందరూ కుచేలుడని పిలిచేవారు. ఆయనకు ఉత్తమురాలైన భార్య ఉండేది. వారికి అమితమైన సంతానం, అంతులేని దరిద్రం. ఆ పిల్లలు తినడానికి ఆహారం కూడా లేక అల్లాడిపోతున్నారు. వారి ఆకలి చూడలేక ఆ తల్లి కృంగిపోయేది. అటువంటి పరిస్థితులలో కూడా మానధనుడైన కుచేలుడు ఇతరులను ఎవరిని ఏమీ అడిగేవాడు కాడు. ఎప్పుడేది లభిస్తే అది అత్యల్పమైనదైనా మహాఘనంగా భావించి దానితో కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ కుచేలుడు సాందీపుని దగ్గర విద్యాభ్యాసం చేసే సమయంలో శ్రీకృష్ణుడు అతనికి సహాధ్యాయిగా ఉండేవాడు. ఆ కృష్ణుని మహిమ మహామహిమత్వం వింటూ ఆయన దివ్యలీలలు భార్యా పిల్లలకు చెబుతూ ఆనందిస్తూ ఉండేవాడు కుచేలుడు.
మీరు చూసుకోండి.
ఒకనాడు కుచేలుని భార్య భర్తతోటి పిల్లల ఆకలిని తీర్చడానికి, తమ దారిద్ర్య నిర్మూ దారిద్ర్యం నిర్మూలించుకోవడానికి ఆర్తత్రాణపరాయణుడైన శ్రీకృష్ణుడిని సందర్శించి రమ్మని హితవు చెప్పింది. కలలో నందను మున్నెరుంగని మహా కష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజ పదాబ్జాంతంబు ఉల్లంబులో తలపన్నంతని మెచ్చి ఆర్తిహరుడై తన్నైన నిచ్చున్ సునిశ్చల భక్తిన్ భజించు వారికి సంపద్విశేషోన్నతుల్. కలలో కూడా తనను అంతకు ముందు తెలియని వాడైనా సరే ఆపత్ సమయములో తన పాదపద్మాలను మనస్సులో స్మరిస్తే చాలు, ఆ కృష్ణ పరమాత్ముడు వారి కష్టాలను హరించి తనను తానే వారికి సమర్పించుకుంటాడు. ఎప్పటికీ అంతవరకు కూడా ఎప్పుడూ పరమాత్ముణ్ణి తలపనటువంటి వాడు కూడా ఆ పరమాత్ముణ్ణి తలుచుకుంటే ఆయనకు పాత వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళకి చేసినట్లే సహాయం చేస్తాడు భగవంతుడు.
అటువంటిది నిశ్చలమైన భక్తితో సేవించే మీ వంటి వారికి సంపదలు ప్రసాదించకుండా ఉంటాడా అంటోంది కుచేలుని భార్య. ఏ పరిచయం లేని వాళ్ళకే ఇస్తాడు, మీరేమో చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి సహాధ్యాయి కదా, ప్రసాదించకుండా ఉంటాడా అని ఆమె ప్రబోధించింది. ఆ ఇల్లాలి పలుకులు కాదనలేక సంసార సాగరాన్ని తరించడానికి ఆ స్వామిని సందర్శించడం సమంజసమని భావించాడు కుచేలుడు. వారి కుమారుడు ఇరుగు పొరుగు పిల్లలతో ఆటలాడి గెలుచుకు వచ్చిన దోసెడు అటుకుల్ని ఉత్తరీయం కొంగులో కట్టి ఆమె భర్తకిచ్చాడు. ఈ అటుకులు ఇలా తెచ్చిన విషయం తెలియదు మనకి. తన చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు రావటం గ్రహించిన శ్రీకృష్ణుడు ఎదురు వెళ్లి కుచేలుడిని కౌగిలించుకొని తన ప్రాసాదంలోకి తీసుకుని వెళ్ళి అతిథి పూజ చేసి సరసోక్తులాడి అమితంగా గౌరవించాడు. తరువాత మహా మహానుభావుడైన మాధవునికి కానుకగా అటుకులను ఎలా సమర్పించుకోవాలా అని కుచేలుడు బాధపడుతుండగా శ్రీకృష్ణుడు తానే అడిగి తన కోసం భక్తితో తెచ్చిన అటుకుల మూట విప్పి, నాకు కావాల్సింది అభిమానం కానీ ఆడంబరం కాదు, నా మీద ప్రేమతో ఎవరేమి తెచ్చినా నేను పరమానందం పొందుతాను అని ఆ ముతక అటుకుల్ని ఆరగిస్తూ, చిన్నప్పుడు రేపల్లెలో మా అమ్మ యశోద నాకు ఇటుకులనే పెట్టేది అన్నాడు. మరునాడు కృష్ణ పరమాత్మని దగ్గర సెలవు తీసుకొని కుచేలుడు గృహోన్ముఖుడయ్యాడు. నా పుణ్యం ఎటువంటిదో నేను పురుషోత్తముని దర్శించాను, నిరుపేదనైన నన్ను ఆ మహానుభావుడు ఎంత ప్రేమగా ఆదరించాడు అనుకుంటూ కుచేలుడు తన గ్రామం చేరుకున్నాడు. తన కుటీరం ఉండవలసిన చోట ఒక మహాప్రాసాదం కనబడింది. అది దాసదాసి జనంతో కళకళలాడుతూ సాక్షాత్తు ద్వారకా నగరంలో ప్రాసాదంలాగానే కనిపించింది. ఇంతలో ఆ సదనంలో నుంచి శ్రీలక్ష్మిలాగా ఉన్న తన భార్య వచ్చి తన లోపలకు ఆహ్వానించింది. శ్రీకృష్ణ పరమాత్మని కృపా విశేషానికి, అనుగ్రహ భాగ్యానికి కుచేలుడు ఆశ్చర్యానందాలను పొందాడు. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు, సర్వాత్ముడు, ఆయనకు తెలియనిది ఏమీ లేదు. అందువల్లనే ఆయన నన్ను చూచి పలకరించి కూడా నా సంసారానికి సంబంధించిన వృత్తాంతం ఏమీ అడగలేదు. ఎలా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, నీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఏమీ అడగలేదని కృష్ణుడు ఆ విషయాన్ని చెప్తున్నాడు. అడగకుండా సమస్తము గ్రహించి నాకు సంపదల్ని ప్రసాదించాడు అని భావించి అతడు సంపదలతో సంపదలలో ఉండి కూడా వైరాగ్యంతో నిర్వికారుడై కృష్ణ స్మరణతోనే శేష జీవితం అంతా గడిపాడు. ఇందులో చివరి లైన్లో గ్రహించవలసింది, ఆనాడు ఏమీ లేకుండా పేలికలతో గుడ్డలతో ఉన్నటువంటి కుచేలుడు కూడా ఇంత ప్రాసాదము, ఎన్ని సంపదలు వచ్చినా కూడా మళ్ళీ అలాగే ఉన్నట్ట. ఆయన యొక్క భావంలో ఏమాత్రము తేడా లేదు.
అదే మనకి శ్రీరామ రక్షగా ఉండాలి, కష్ట సుఖాలని సమానంగా చూసుకోమని మనకి వేదాంతం చెబుతుంది. ఒక పండితుడు పుట్టపర్తి వెళ్ళి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని దర్శించుకొని పరమానంద భరితుడయ్యాడు. స్వామి ఆయన దగ్గరకు వచ్చి ఏం కావాలి నీకు అని అడిగారు. ఆ పండితుడు ఆనందవివశుడై, ఏమీ వద్దు స్వామి, మీ దర్శనమో సంభాషణమే నాకు పదివేలు అన్నాడు. స్వామి చిరునవ్వు నవ్వుతూ మంచిది అంటూ వెళ్ళారు. ఆయన పుట్టపర్తి నుంచి తన స్వగ్రామానికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఇంట్లో వారందరికీ కలియుగ వైకుంఠమైన పుట్టపర్తి గురించి, భగవాన్ బాబా గురించి వివరించి చెప్పసాగాడు. ఇంతలో ఆయన కుమారుడు పుట్టపర్తి నుంచి తన తండ్రి ఏమి తెచ్చాడో అని ఆయన లాల్చీ జేబు చూశాడు. అందులో పదివేల రూపాయలు ఉన్నాయి. వెళ్ళి తండ్రిని అడిగాడు, నాన్న ఈ డబ్బు ఎక్కడిది అని. తండ్రికి ఆశ్చర్యం కలిగింది. అవి ఎక్కడివో ఆయనకు అర్థం కాలేదు. వాటిని లెక్క పెడితే పదివేల రూపాయలు ఉన్నాయి. మీ దర్శనము సంభాషణమే పదివేలు స్వామి అని తాను అన్నమాటకు అన్నమాట ఆయనకు గుర్తు వచ్చింది. బాబాతో పలికిన అంత చిన్న మాటకు ఎంత ఫలమా అనుకుని ఆనందపడ్డాడు. నాదెళ్ల దీక్షితులు అనే ఆయన జీవితమంతా బాగానే గడుపుకుంటూ వచ్చారు. ఆయనది పెద్ద కుటుంబం. ఆయనకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. అప్పటికి ఆయన పరిస్థితి మారిపోయింది. బీద స్థితి వచ్చింది. పెంచి పెద్ద చేసిన కొడుకులు, కూతుర్లు, బంధువులు అందరూ ఏ సహాయము చేయకుండా వదిలిపెట్టిన కారణంగా ఆయన అమితంగా దుఃఖపడి నాలుగు రోజులు పస్తులుండి ఐదవ రోజున భార్యా సమేతంగా నూతిలోకి దూకి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. అప్పుడు సత్యసాయి సమితి సభ్యులు శ్రీ ఈజీ కృష్ణమూర్తి గారికి ఈ విషయం తెలిసి వారి జీవనానికి కావలసిన ఏర్పాటు చేసి దీక్షితులు గారిని తనతో సత్యసాయి బాబా వారి దర్శనం చేయించడానికి దసరాలో పుట్టపర్తి తీసుకుని వెళ్ళారు కృష్ణమూర్తి గారు. ఆ రోజున ఆడిటోరియంలో భక్తులు కిక్కిరిసి ఉన్నారు. దీక్షితులు గారు ఆడిటోరియంలో చివర గోడ కానుకొని ముడుచుకొని కూర్చున్నాడు. భగవాన్ బాబా హాల్లోకి రాగానే మామూలుగా స్త్రీ పురుషుల మధ్య వదలైన త్రోవ నుంచి కాకుండా పురుషులను అటు ఇటు నెట్టుకుంటూ హాలు చిట్ట చివరకు వెళ్ళి ఈ దీక్షితులు గారి దగ్గర నిలబడి ఆయన శిరస్సుపై తమ దివ్యహస్తము ఉంచి, ఆ ఎందుకు జీవితం మీద ఆశ వదులుకుంటున్నావు? నీ శక్తితో ఈ ప్రపంచంలో గడుపుకోలేకపోతే నా శక్తి తీసుకో, నీ కష్టాలన్నీ తప్పిస్తాను అని అభయమిచ్చి, రేపు ఇంటర్వ్యూలో నీతో మాట్లాడతాను అని వేదికపైకి వెళ్ళి హారత తీసుకుని మందిరంలోకి వెళ్ళారు. ఈ సన్నివేశానికి దీక్షితులు గారికి మహాదానందం కలిగింది. ఆయన స్వామిని దర్శించడం అదే మొదటిసారి. రెండవ రోజున ఇంటర్వ్యూలో స్వామి వారికి ఏమి అభయం ఇచ్చారో, వారి కష్టాలని ఏ అభయం ఇచ్చారో మరి వారి కష్టాలన్నీ తొలగిపోయాయి.
వదిలిపెట్టిన కుమారుడు ఆదుకున్నాడు. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంగా ఆనందంగా జీవితం గడపసాగారు. ఎండి ఒడిలిపోయే ఎండి ఒడిలిపోయే కుళ్ళిపోయే ఫల పుష్ప పత్రాదుల్ని కొద్ది కాలం నిల్వ ఉంటే దుర్గంధం వచ్చే జలాన్ని భగవంతునికి అర్పించాలని మీరు ప్రయత్నిస్తున్నారు. మీ పవిత్రమైన భక్తిపూరితమైన హృదయ పుష్పాలను నాకు అర్పించండి అది అని ఎండి ఒడిలిపోయి పోయేటువంటి లక్షణం కలిగినటువంటి, కుళ్ళిపోయే లక్షణం కలిగినటువంటి ఫలాలు పుష్పాలు కాదు, పవిత్రమైనటువంటి భక్తిపూరితమైన హృదయ పుష్పాన్ని నాకు అర్పించండి అంటారు శ్రీ సత్యసాయి బాబా. ఆ భక్తిపూరిత హృదయాలను, హృదయ సుమాలను స్వీకరించి దాదాపు అరవై సంవత్సరాల నుంచి భగవాన్ బాబా ఎన్ని వేల మందికి బంగార బంగారు పొంగరాలు, గొలుసులు, మంగళసూత్రాలు, రత్నహారాలు, లక్షలాది రూపాయలు, నిత్యం ఉచిత భోజన సదుపాయం తమ దివ్యహస్తాలతో ప్రసాదిస్తున్నారో మానవ మాత్రులు ఎవరైనా లెక్క పెట్టగలరా? అందుకే భగవాన్ బాబా నామావళిలో ఐశ్వర్యదాయకాయ నమః, దానశీలాయ నమః, దానశూరాయ నమః, దాన ప్రియాయ నమః అనేవి కనిపిస్తాయి. భక్తి ఇక్కడకు తీసుకొని రండి, ఇక్కడ నుంచి శక్తిని తీసుకుని వెళ్ళండి. భక్తిని తీసుకుని రండి, శక్తిని తీసుకుని వెళ్ళండి. మీ విచారములు, బాధలు, కష్టములు ఇక్కడ ఉంచి ఇక్కడ నుంచి ధైర్యము, నమ్మకము, ఆనందము తీసుకుని వెళ్ళండి. ఈ అవతారమునకు జపధ్యాన యోగములు లేవు, ఆరాధన లేదు, ప్రార్థన లేదు. ఈ అవతారమే భగవంతుడు అని ఆయన భక్తిని సమర్పించండి, ఆ ఆనందమును తీసుకుని వెళ్ళండి అని చెప్పి మనకి అభయం ఇచ్చారనమాట. ఐశ్వర్యాన్ని ఇచ్చాడు అన్నమాట ఆయన. అందుకని ఐశ్వర్యదాయకాయ నమః అని ఆయన్ని కీర్తిస్తూ నామాల్లో ఉన్నది. ఓం శ్రీ సాయిరామ్.